మన జీవితాలకు పునాదులు వేసిన మహోన్నతమైన తరం కథ ఇది. కాలం గడుస్తున్న కొద్దీ మన జీవితాలకు వెలుగునిచ్చిన ఒక తరం మెల్లిగా కనుమరుగవుతోంది. ఈ కథనం వారి అపురూపమైన జీవన చిత్రణకు అంకితం. అన్నం తినే ముందు ఇతరుల ఆకలిని గుర్తించిన తరం, ఇరుకు ఇళ్లల్లో గొప్ప ప్రేమతో బ్రతికిన తరం, బాధ్యతల్ని ఎరిగిన తరం, నేను అనకుండా మనం అంటూ బ్రతికిన తరం, డిగ్రీలు లేకున్నా జీవితాన్ని చదివిన తరం, గడియారం లేకున్నా సమయాన్ని సద్వినియోగం చేసుకున్న తరం, ఇంటర్నెట్ చూడకుండా జ్ఞానాన్ని నింపుకున్న తరం, క్యాలిక్యులేటర్ లేకున్నా లెక్కలు చేయగలిగిన తరం, మొబైల్ ఫోన్లు లేకున్నా స్నేహ సంభాషణలకు లోటు లేని తరం, టీవీలు లేకున్నా వినోదంగా కాలం గడిపిన తరం, ఏపీఎస్లు లేకున్నా గమ్యం ఖచ్చితంగా చేరగలిగిన తరం, సాంకేతికత లేకున్నా సుఖ సంతోషాలతో బ్రతికిన తరం, ఏసీలు కూలర్లు లేకున్నా ఆరు బయట హాయిగా నిద్రించిన తరం, మినరల్ వాటర్కు బదులు చెరువు బావి నీళ్లు తాగి ఆరోగ్యంగా బ్రతికిన తరం, పిజ్జాలు బర్గర్లు కాకుండా పీచు మిఠాయిలు పేలాలు తిని ఆనందంగా బ్రతికిన తరం, రాత్రిళ్ళు ఇంటి అరుగులపై హాయిగా కబుర్లు చెప్పుకుంటూ ఆనందంగా బ్రతికిన తరం, కిలోమీటర్ల దూరాన్ని సైతం అవలీలగా నడవగలిగిన తరం, వీధి నాటకాలను, తోలుబొమ్మలాటలను, బుర్రకథలను ఆస్వాదించిన తరం, సెన్సార్ అవసరం లేని సందేశాత్మక బ్లాక్ అండ్ వైట్ సినిమాలు చూసిన తరం, ఇంటి ముంగిటిని ముగ్గులతో అలంకరించిన తరం, పని మనుషులతో, యోగాలతో, జిమ్లతో పని లేకుండా బండెడు చాకిరీ చేసుకుంటూ చెమటను చిందించి వందేళ్లు బ్రతికిన తరం, బంధాలకు బంధుత్వాలకు విలువనిచ్చిన తరం, ఆస్తుల కన్నా ఆప్యాయతలకు అనుబంధాలకు ప్రాముఖ్యతనిచ్చిన తరం, ఉమ్మడి కుటుంబాలుగా ఆనందంగా జీవించిన తరం, భేదాభిప్రాయాలున్నా అందరినీ కలుపుకుని వెళ్ళగలిగిన తరం, వ్యాపారంలో కల్తీకి చోటివ్వని తరం, ఇతరుల మేలు కోరుకున్న తరం, నీతి నిజాయితీలతో మోసాలు చేయకుండా బ్రతికిన తరం, రాళ్లు తిన్నా అరిగించుకోగలిగిన తరం, పోస్టు కార్డులపై సంభాషణలు జరిపిన తరం. అవును, అలాంటి తరంలోని అపురూపమైన వ్యక్తులు నేడు ఒక్కొక్కరిగా మనల్ని విడిచి వెళ్ళిపోతున్నారు. వారిని కోల్పోతుంటే సర్వం కోల్పోతున్నట్టుగా అనిపిస్తోంది. వెళ్ళిపోతున్న ఆ తరం వాళ్ళ నుండి ఈ తరం నేర్చుకోవాల్సింది ఎంతో ఉంది. నేను నుంచి మనం వైపు సాగిన వారి ప్రయాణం, ఆస్తుల కన్నా అనుబంధాలకు విలువనిచ్చిన వారి ఆదర్శం నేటి తరానికి ఒక గీతోపదేశం. వారి త్యాగమే మన పునాది. ఆ పునాదిని మనం పదిలం చేసుకుందాం. వారి జ్ఞాపకాల వెలుగులో మన భవిష్యత్తును తీర్చిదిద్దుకుందాం. వారి వారసత్వాన్ని కాపాడుకుంటేనే భవిష్యత్తు అంధకారం కాకుండా ఉంటుంది. వారికి మన హృదయపూర్వక నివాళులు. జై హింద్.